హాయ్ అండోయ్, నేను మీ పల్లెటూరులో కొన్ని పేజీలు. వీడెవడ్రా యూట్యూబ్ ఛానల్ అనుకుంటున్నారా? ఏం లేదండి, పరుగులుగా సాగే జీవితంలో కొన్ని క్షణాలు మిమ్మల్ని ఆ చిన్ననాటి బాల్యంలోకి తీసుకువెళ్ళే ప్రయత్నమే పల్లెటూరులోని కొన్ని పేజీలు. అందులో భాగంగానే ఈరోజు మన ఎల్బీచర్ల గ్రామంలో, నరసాపురం మండలంలో ఉన్న ఎల్బీచర్ల ఎల్బీచర్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ గంగాలమ్మ తల్లి ఆలయానికి వెళ్దామండి. అదిగదిగదిగదిగో కనబడుతుందే, అదే మన గంగాలమ్మ తల్లి ముఖద్వారం అండి. ఓ పాడు దండం పెట్టుకోండి. అదిగో మధ్యలో ఎర్రటి కంకర రోడ్డు, ఇరువైపున పచ్చని కొబ్బరి చెట్లు, వరి పంటల వయ్యారాలు, మా అన్నదాతల ఆలయాలండి. ఏ మాటగా మాట చెప్పుకోవాలంటే అచ్చ తెలుగు ప్రకృతి, అడుగడుగున అందాలు చూడాలంటే మన గంగాలమ్మ తల్లి గుడికే రావాలండి. ఏమండోయ్, ఇంకొక చిన్న మాట, పల్లెటూరు ఛానలే కదా అని చూడకుండా మన మూలాలు ఎక్కడెక్కడున్నాయో గుర్తించుకుని ఒక్క చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ఆగండి ఆగండి, తిరిగి తిరిగి వచ్చాం కదండి. ఒక్క గ్లాసు చల్లని మంచినీళ్ళు తాగి మన పక్కనే సరోవరంలో ఉన్న శివయ్యని దర్శించుకుందాం పదండి. ఏంటండి అలా చూస్తున్నారు? ఓహో, సరోవరం అంటే ఏంటానా? అదేనండి, సరోవరం అంటే చెరువండి బాబు. అయినా మీరు మరీనండి, ప్రతిదీ నా తెలుగు చెప్పిస్తారు. సర్లే, ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళిపోదాం పదండి. అన్నట్టు అసలు విషయం మర్చిపోయానండి, మన గంగాలమ్మ తల్లికి మొక్కులు ఇక్కడే తీరుస్తారండి. ఏ మాటగా మాట చెప్పుకోవాలంటే అచ్చ తెలుగు ప్రకృతి, అడుగడుగున అందాలు చూడాలంటే మన గంగమ్మ తల్లి గుడికే రా.
అరే మావయ్య, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఇంత చక్కటి ఆహ్లాదకరమైన ప్రదేశం ఇంతవరకు ఎక్కడా చూడలేదురా. పద, పది నిమిషాలు కూర్చుని ఆ తర్వాత వెళ్దాం.
ఆయ్, మనం వచ్చిన పనేంట్రా? ముందు ఆ తల్లి దర్శనం. పదా పదా.
ఆగండి ఆగండి ఓయ్, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఆ తల్లికి పువ్వులంటే చాలా ఇష్టం అంటండి. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులు పూల మొక్కలు తీసుకొస్తారండి. ఇక ఈ తల్లి యొక్క విశిష్టత మన బాబాయ్ మాటల్లో విందాం పదండి.
సీసలి గణేష్ వాళ్ళని వాళ్ళ
ఉమ్, చెప్పండి.
వ్యవసాయ రీత్యా ఇక్కడికి వచ్చారు.
ఓకే.
వాళ్ళకి గ్రామ దేవత విడి గంగాలమ్మ తల్లి వాళ్ళ గ్రామ దేవత.
గంగాలమ్మ తల్లి.
అయితే వాళ్ళు కొద్ది రోజులు జాతర చేసి చాలా బాగా చేసేవారు.
ఉమ్,
కొన్ని కారణాల వల్ల వాళ్ళ వ్యవసాయ రీత్యా నలిగిపోవడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు తోటనేశ్వర గారు కొన్న తర్వాత పొలం ఇది అలాగే కొద్ది రోజులు వీళ్ళు సంవత్సరానికి ఒకసారి ఏటపోతులు వేయడం అని ఏదో జాతర సింపుల్గా చేస్తున్నారు.
అలా జరుగు
చేయగా ఈ అమ్మవారు ఒక ఇద్దరు అప్సరస లాంటి ఆడవ ఆడవారు రూపంలో వచ్చి అడబాల నరసింహారావు గారు చిన్నగారికి ఇలా కనిపించే వాళ్ళు, ఇలాగ పలానా చోట నా ఆట వస్తువులు ఉన్నాయి, తూర్పు దిశలో వెళ్తే నీకు దొరుకుతాయి, నీ బండి అక్కడ ఆగిపోతుంది, అప్పుడు ఆ ఆట వస్తువులు నువ్వు తీసుకుని వచ్చి జాతర చేయవలసిందిగా అని ఆవిడ వాళ్ళు చెప్పి
రూపం, ఆడవారి రూపం. ప్రదేశానికి తోట
వాళ్ళు కనిపించకుండా మాయమైపోయారు, అదృశ్యమయ్యారు.
అదృశ్యమైపోయి. ఓకే. అప్పుడు
నెక్స్ట్ అప్పటి నుంచి ఆ మనవాడు బండి వేసుకుని వెళ్ళి అక్కడ బండి బండి అదే తిన్నగా ఆగిపోవడం వల్ల వెళ్ళి అక్కడ ఆట వస్తువులు నెల వెతకగా దొరికినాయి.
ఆ ప్రదేశాన్ని చూసి
దొరికిన వెంటనే అవి తీసుకొచ్చి భోగి ముందర రోజు అవి అవి సముద్ర స్నానానికి తీసుకెళ్ళి స్నానం చేయించి తర్వాత రోజు నుంచి ఫస్ట్ రోజు మోడి గ్రామంలో తిప్పి, రెండవ రోజు సారవ గ్రామం, మూడవ రోజు మకర సంక్రాంతి రోజు ఎల్బీచర్ల గ్రామం తిప్పి, తర్వాత నాలుగో రోజు జాతర చేసి, ఐదో రోజు అన్న సంతర్పణ పెట్టడం జరుగుతున్నది.
ప్రతి
ప్రతి సంవత్సరం సంవత్సరానికి అమ్మవారు బాగా డెవలప్ అయ్యి ప్రతి ఆదివారం వేల సంఖ్యలో జనం రావడం జరుగుతున్నది. అనుకున్న అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా జరగడం వల్ల భక్తులు వేల సంఖ్యలో ప్రతి ఆదివారం రావడం జరుగుతున్నది, దర్శనానికి రావడం జరుగుతున్నది.
పనులు దర్శనానికి దర్శనం.
భోజనం
భోజనం ఇక్కడ కోరిన కోరికలు తీర్చుకుని మొక్కులు చెల్లించుకుని భోజనాలు పెట్టుకోవడం కూడా భక్తులు జరుగుతున్నది.
ప్రతి అమ్మవారికి పువ్వులు అంటే ఇష్టం.
అమ్మవారికి పూలు కుండీలు పూలు డెకరేషన్ అవన్నీ చేయడం కూడా జరుగుతున్నది.
భక్తులు కూడా ఒక కుండీ తీసుకొచ్చి పెడతారు ప్రతి.
భక్తులు కూడా అనుకున్న వాళ్ళు కుండీలు తీసుకొచ్చి భక్తులు పెట్టడం జరుగుతున్నది.